ఇది మామూలు పొగ కాదు. ఇది నిశ్శబ్దంగా శరీరాన్ని కొల్లగొట్టి జీవితాన్ని కబళించే మానవ శత్రువు. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎనభై లక్షల మంది పొగాకు వల్ల తమ ప్రాణాల్ని కోల్పోతున్నారు. ఒక చిన్న బీడి, ఒక చిన్న సిగరెట్ అనిపించవచ్చు, కానీ వాటి వెనుక ఉన్నది క్యాన్సర్, గుండెపోటు, అలాగే శ్వాసనాళ సంబంధ వ్యాధులు. ప్రతి ఆరు సెకండ్లకు ఒక ప్రాణం పొగాకుకు బలవుతోంది. పొగాకు అనేది మన ఆరోగ్యాన్ని మెల్లిగా కానీ ఖచ్చితంగా నాశనం చేస్తుంది. చిన్న వయసులో స్నేహితులతో చిలిపి అనిపించిన సిగరెట్ ఇప్పుడు తన నోట్లో క్యాన్సర్ని కలిగిస్తోంది. మొదట కేవలం ఒత్తిడి తగ్గించుకోవడం కోసమే మొదలుపెట్టాను, కానీ ఇప్పుడు నా జీవితం మీదే భయం పట్టుకుంది అంటాడు ఒక విక్టిమ్. ఇలాంటివి లక్షల స్టోరీస్ ఉన్నాయి. కానీ అందులో చాలా వరకు మనం వినలేం, ఎందుకంటే వాళ్ళ గొంతుక ఇప్పుడు లేదు. పొగాకు కంపెనీల లక్ష్యం ఒకటే, యువత, యూత్. సినిమాల్లో హీరో సిగరెట్ తాగటం చూసి వందలాది మందికి అదే అలవాటు అవుతుంది. సరే, ప్రతి సంవత్సరం ఉన్నట్టుగానే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదుకు ఒక థీమ్ ఉంది. అదే protecting children from tobacco industry interference. అంటే మన పిల్లల్ని, యువతను ఈ వ్యసనమయ నుంచి కాపాడుకోవటం. ఇకపోతే భారతదేశంలో ఇరవై ఆరు కోట్ల మందికి పైగా ప్రజలు ఏదో రూపంలో పొగాకు వాడుతూనే ఉన్నారు. అది గుట్కా కావచ్చు, ఖైనీ కావచ్చు, బీడీలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు. కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ నిషేధం ఉన్నప్పటికీ అడ్మినిస్ట్రేటివ్ లోపాల వల్ల వ్యాపారాలు కొనసాగుతూనే ఉన్నాయి. ప్యాకెట్ల మీద హెచ్చరికలు పెద్దగా కనిపిస్తాయి. పొగాకు మానటం కష్టం కాదు. నిజం చెప్పాలంటే అది మన జీవితం మీద మనం పెట్టేటువంటి ఆరోగ్యకరమైన పెట్టుబడి. దీనికి క్విట్లైన్ ఇండియా అనేటువంటి ఒక సహాయానికి సంబంధించినటువంటి కాల్ సెంటర్ కూడా ఉంది. దానికి సంబంధించిన number one eight double zero double one two three five six. Family support, yoga, counselling ఇవన్నీ కూడా మన వెన్నంటి ఉంటాయి. మన నిర్ణయం మీదే ఇదంతా కూడా ఆధారపడి ఉంది. శాశ్వతంగా విముక్తి సాధించడం కోసమే మరి ఎన్నో సంస్థలు శ్రమిస్తున్నాయి. ముప్పై ఒకటి మే ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవం అంటే ఈరోజు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మాత్రమే కాదు, మీ కుటుంబాన్ని కూడా కాపాడుతుంది. మన తరం పొగాకు లేని తరం కావాలి. పొగాకు కాదు, మనకు జీవితమే ముఖ్యం.